దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితాను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ భారీ కసరత్తుకు శ్రీకారం చుట్టింది. బీహార్లో చేపట్టిన తరహాలోనే ప్రత్యేక సమగ్ర సవరణ కార్యక్రమాన్ని దేశమంతటా అమలు చేయనున్నారు. ఎన్నికల సిబ్బంది ఇంటింటికి వెళ్లి ఓటర్ల వివరాలను క్షుణ్ణంగా పరిశీలించనున్నారు. ఇక ఈ ప్రక్రియలో భాగంగా కార్యక్రమం అమలు చేయనున్నారు. కార్యక్రమాల విధి విధానాలపై చర్చించేందుకు ఈ నెల 10న అన్ని రాష్ట్రాల ముఖ్య ఎన్నికల అధికారులతో ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేశ్వర్ కుమార్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత సీఈఓలతో నిర్వహిస్తున్న మూడో కీలక సమావేశం ఇది. ముఖ్యంగా 2026లో తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ, అస్సాం, పుదుచ్చేరి రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇక ఈ నేపథ్యంలో ఓటర్ల జాబితాను 100% ఖచ్చితత్వంతో పారదర్శకంగా తీర్చిదిద్దాలని ఎన్నికల సంఘం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఏడాది చివరి నాటికి దేశవ్యాప్తంగా ఈ సమగ్ర సవరణ కార్యక్రమాన్ని ప్రారంభించే అవకాశాలున్నాయని అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇటీవల బీహార్లో నిర్వహించిన ఎస్ఐఆర్సై ప్రతిపక్షాల నుంచి విమర్శలు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఈసారి దేశవ్యాప్తంగా ఈ ప్రక్రియను మరింత పకడ్బందీగా, పక్షపాతరహితంగా నిర్వహించేందుకు ఈసీ ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా బంగ్లాదేశ్, మయన్మార్ వంటి దేశాల నుంచి వలస వచ్చి అక్రమంగా ఓటరు జాబితాలో చేరిన వారిని గుర్తించి తొలగించడం ఈ కార్యక్రమం ముఖ్య ప్రధాన ఉద్దేశాలలో ఒకటి. ఓటర్ల జాబితా సమగ్రతను కాపాడడంతో పాటు బోగస్ ఓట్లకు పూర్తిగా అడ్డుకట్ట వేయాలని ఈసీ భావిస్తుంది. ఈ బృహత్తర కార్యక్రమం విజయవంతం కావాలంటే రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాలు పూర్తి సహకారం అత్యంత అవసరమని అధికారులు చెప్తున్నారు.